దేవుడు ఈ లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే నిజంగా ఆయనలో ఉన్న ప్రేమ ఈరోజు మానవులైన మనలో ఉందా అంటే లేదు. ఆ దైవ ప్రేమ మనలో అంతరించిపోయింది. నిజంగా దేవుడు ఈ లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన ప్రేమ కనుక మనలో ఉంటే మనం చెడ్డవారినైనా కానీ మంచివారినైనా కానీ ప్రేమించగలం. కానీ మనం మంచి వాళ్ళనే ప్రేమించుతున్నాం కానీ చెడ్డవారిని ప్రేమించలేని పరిస్థితి. ఏమండి, మనకి మేలు చేసిన వారిని ప్రేమిస్తున్నాం కానీ మనకి కీడు చేసిన వారిని ప్రేమించలేము. కానీ ప్రియమైన దేవుని వల్ల దేవుడు మంచి వారిని చెడ్డవారిని ఇద్దరిని ఈక్వల్గా ఆయన చూడటం మనకి బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఏమంటున్నాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచే ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయననగా యేసుక్రీస్తును మనకు అనుగ్రహించాడు. చూసారండి, యేసు ప్రభువారిని మనకి ఎందుకు అనుగ్రహించాడు? యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడంటే మనలో నశించిపోతున్న దైవ ప్రేమను నింపడానికి 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు ఆయనే యేసు ప్రభువారు. ఆయన ద్వారాగానే ఏమండి మనలో ఆ దైవ ప్రేమను నింపుకోగలుగుతున్నాము. యేసు ప్రభువారు ఈ భూమి మీద బ్రతికినంత కాలం ప్రతి మనిషిని క్షమించుకుంటూ పోయాడు. ఎన్ని తప్పులు చేస్తున్నా కానీ వాడి తప్పులన్నిటిని క్షమించుకుంటూ దేవుని యొక్క మాటలు వాళ్ళకి తెలియజేసుకుంటూ వారిని అందరినీ స్వస్థపరుచుకుంటూ నిజంగా దేవుళ్ళు నడిపాడు. అందుకని ఆయన చనిపోయిన చివరి క్షణంలో సిలువలో ఏమని పలికాడంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు తండ్రి అన్నాడంటే నిజంగా అంత మంచి ప్రేమ మనలో ఉందా ఈరోజు? మనలో ఒక మాట అంటేనే భరించలేని మనం. కానీ యేసు ప్రభువారు నిజంగా ప్రియమైన దేవుని వల్లరా సిలువలో క్షమించు అనే ఆ మాట పలికాడంటే ఆయనలో ఉందా దైవ ప్రేమ, మనలో ఉందో ఆలోచించాలి. యేసు ప్రభువారిలో దైవ ప్రేమ ఉండబట్టే, ఆయన దేవుని ప్రేమ కలిగి ఉండబట్టే ఆయనను కొడుతున్నా కానీ, ఆయనను తిడుతున్నా కానీ, ఆయన ముఖం మీద ఉమ్ము వేసినా కానీ తండ్రి వీరిని క్షమించు అన్నాడు. అదే మనమైతే ఒక మాట అంటే క్షమించగలమా? ఈరోజు క్షమించలేని పరిస్థితి.